అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. అమ్మవారి దేవీ నవరాత్ర ఉత్సవాల్లో మొదటి రోజున బాలాత్రిపుర సుందరి అలంకారం, రెండవ రోజున అన్నపూర్ణాదేవి అలంకారం, మూడవ రోజున గాయత్రీ మాత అలంకారం, ఆ తర్వాత లక్ష్మీ అంటే మహాలక్ష్మి అలంకారం. ఇదిగో ఐదవ రోజు అయినటువంటి నేడు అమ్మవారికి వేయబడుతున్నటువంటి అలంకారం లలితా పరాభట్టారిక అలంకారం. అసలు నిజానికి ఒక్క మాట మనం మాట్లాడుకుంటే లలితా సహస్రనామాల్ని ఈ దేవీ నవరాత్రాల తొమ్మిది రోజుల్లోనూ రోజుకి పన్నెండు మార్లు పొద్దున్న కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఎవరి వృత్తి ఉద్యోగ వ్యాపారాలకి అనుగుణమైనటువంటి సమయాల్లో మొత్తం మీద తొమ్మిది రోజుల్లోనూ నూట ఎనిమిది సంఖ్యని పూర్తి చేయగలిగితే చాలు, ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా అమ్మ చూసుకుంటుంది అని స్వయంగా ఆమె తెలియచేసింది. అంటే మరి మేము లలితా సహస్రనామాలు ఒకటి చదివితే సరిపోతుందా? ఇదేమిటి ఈ మాట? మా పిల్లలకి చదువు కావాలి కదా, మరి సరస్వతి దేవిని ఆరాధించకుండా ఎలాగా? మేము ధనమూల విధంజిగా డబ్బు కదా ఈ రోజుల్లో అంతా కావాల్సింది, మేం పిల్లల్ని చదివించాలంటే సొమ్ము కావాలి కదా, మరి లక్ష్మీ అష్టోత్తరాన్నో సహస్రనామాన్నో చదవకపోతే ఎలా? మేం పుట్టుక నుంచి కూడా శైవులం, అడ్డబొట్టు పెట్టుకునేటటువంటి వాళ్ళం. అంచేత శివారాధన లేకుండా కేవలం అమ్మవారి లలితా సహస్రనామాల్ని చదివేసి ఊరుకుంటే ఆయన కోపం రాదా? సంప్రదాయం దెబ్బతినిపోదా? మేము పార్వతీదేవి ఆరాధకులం, అంచేతనే మమ్మల్ని పార్వతులు అని పిలుస్తారు. ఇంట్లో ఏ శుభకార్యాన్ని తలపెట్టినప్పటికీ కూడా మాకు మూల భగవతి అయినటువంటి పార్వతీదేవికి పొంగళ్ళు పెట్టుకుని ఆ తర్వాత మాత్రమే ఏ కార్యక్రమాన్నైనా ప్రారంభిస్తూ ఉంటాం. మరి పార్వతీ ఆరాధన ఎలా అవుతుంది అని ఇలా అందరూ తలో రీతిగాను చెప్తూ లలితా సహస్రనామాలు మాత్రమే చదివితే ప్రయోజనం లేదు అని ఒక్క మాటలో తేల్చి చెప్పేస్తారు.
వీళ్ళకంటే ఓ మెట్టు ఎక్కువకి వెళ్ళి వైష్ణవులు అంటే కేవలం విష్ణువుని మాత్రమే ఆరాధించేటటువంటి వాళ్ళు. లలితాదేవి శంకరునికి భార్య కాబట్టి, మేము విష్ణు భక్తి పరులం కాబట్టి వైష్ణవులమైనటువంటి మేము లలితా సహస్రనామాన్ని ఎందుకు పారాయణం చేయాలి అని వాళ్ళు పూర్తిగా వ్యతిరేకిస్తారు. ఒక్క మాట వినండి దయచేసి. మనం లలితా సహస్రనామాల్ని అలా చదివేస్తున్నాం, కానీ ఆ సహస్రనామాల్లో ఏముందో దాన్ని ఒక్కసారి కొద్ది లోతుగా వెళ్ళి ఆలోచించకుండా చదువుతున్నామేమో గమనించి చూడండి. ఒక వైద్యుడున్నాడు అని అనుకుందాం. రోగి యొక్క లక్షణాలన్నింటినీ కూడా స్వయంగా రోగి నుండి తెలుసుకుని ఏ ఏ వ్యాధి లక్షణాలు అతనిలో ఉన్నాయో గమనించి ఆ ఉన్నటువంటి రోగ లక్షణాలన్నిటికీ ఒక్కొక్క లక్షణానికి ఒక్కొక్క ఔషధం చొప్పున చేసి మొత్తం అంతటినీ రంగరించి చక్కనైనటువంటి ఔషధంగా చేసి అతడి మీద ప్రయోగించి వ్యాధి లేకుండా చేస్తున్నాడు. అవునా కాదా? అలాగే అమ్మ కూడా లోకంలో ఉండేటటువంటి స్త్రీ పురుష జాతి అందరికీ కూడా ఏ ఏ కష్టాలు ఉన్నాయో, ఉంటుంటాయో, రావలసి ఉన్నాయో వాటన్నిటినీ గమనించి ఆ తల్లి ఏ కష్టానికి ఏ నామం ఉన్నట్లయితే ఆ కష్టం తొలగిపోతుందో, సమస్య పూర్తిగా పరిష్కరింపబడుతుందో ఆలోచించుకుని తనతోనే నిరంతరం ఉండేటటువంటి వశిని మొదలైన వాక్ దేవతలంటారు ఆ యనమండుగురిని. అంచేతనే వాళ్ళని వశిన్యాది వాగ్దేవతలంటారు. ఆ యనమండుగురిని పిలిచి నువ్వు మీరందరూ కూడా ఇదిగో నీ వెనుక ఏడుగురు కలిపి మొత్తం యనమండుగురు అంటే వశిని అనేది ప్రధానురాలుగా చేసి మిగిలిన ఏడుగురిని ఆమెకి అనుబంధురాలుగా చేసి మొత్తం మీ యనమండుగురు కలిసి నేను ఏది చేస్తే దాన్ని సహస్రనామాల రూపంగా రాయండి అంది. ఆ ఆజ్ఞకి అనుగుణంగా వాళ్ళు వేయి నామాలను ఏర్పాటు చేశారు. సరే అయితే దీన్ని లోకానికి విడుదల చేసేద్దాం, అందరి కష్టాలు తీరిపోతాయని అమ్మ అనలా. ఏ వైద్యుడైతే వ్యాధికున్నటువంటి లక్షణాలన్నింటినీ రోగి నుండి స్వయంగా గమనించి ఏ వ్యాధికి ఏ విధమైనటువంటి ఔషధం కావాలో అన్నిటినీ కలిపి ఒక్కొక్క ఒక్కటిగా తయారు చేసి ఆ రోగి ఇచ్చి వ్యాధిని తొలగించాడో అలా అమ్మ కూడా ఈ వేయి నామాల్ని స్వయంగా తానే స్వయంగా దేవతలందరితోనూ సభ చేసి వింది. అంటే దేవతలు విన్నారు, అమ్మవారు విన్నారు. అంతా విన్న తర్వాత అమ్మ అంది, ఇదన్నామ సహస్రం మే యో మే భక్త పఠతే సకృత్ ఈ సహస్రనామాల్ని మాత్రమే ఏ భక్తుడు భక్తురాలు ఒక్కసారి చదువుతారో తస్మై కామాన్ దదామ్యహం, అలా చదివిన వాళ్ళకి వాళ్ళ కోరికల్ని తీరుస్తాను, సమస్యల్ని పరిష్కరిస్తాను, ఇబ్బందులు లేకుండా చేస్తానని నిండు దేవ సభలో ప్రకటించింది ఆవిడ. అంచేత లలిత సహస్రనామాల్ని కానీ చదివినట్టయితే అందరూ దేవతలు అందరూ ఉండి తీరుతారు. ఎలాగో ఒకసారి చూద్దాం, ప్రమాణబద్ధంగా తెలుసుకుందాం తప్ప గాలి పురాణం మాత్రం వద్దు. మనకు అలా చెప్పే అలవాటు లేదు, ఉండదు కూడా. సరస్వతీదేవి లేకపోతే మాకెలాగా అని కదా ఆలోచించి చూడండి. లలితా సహస్రనామాల్లోనే అమ్మ నాలోనే సరస్వతి ఉందని తెలియజేస్తూ సరస్వతీ శాస్త్రమయీ గుహాంబా గుహ్య రూపిణి నూట ముప్పై ఏడవ శ్లోకం ఏడు వందల నాలుగవ నామం సరస్వతి అనేది. నాలోనే సరస్వతి ఉందే, సరస్వతీ రూపం కూడా నేనే అని చెప్తుంది అమ్మ. మరి లలితా సహస్రనామాన్ని చదివాక కూడా ఇంకా మళ్ళీ సరస్వతి అష్టోత్తరాలో సహస్రనామాలో చదవాలా ఆలోచించండి. అలాగే లక్ష్మీదేవి లేకపోతే మేము పిల్లలకి కట్టవలసినటువంటి సొమ్ములు అవి ఎలా చేస్తాం, ఇల్లంతా ఎలా నడుపుతుంటాం అని కదా అనేది అమ్మే స్వయంగా చెప్తోంది, నేను స్వయంగా లక్ష్మీ స్వరూపిణిని అని. మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియ యాభై మూడవ శ్లోకం రెండు వందల పదవ నామం. ఇంత ప్రత్యక్షమైనటువంటి ఆధారాలతో ఇస్తుండడానికి కారణం లలిత సహస్రనామాలు చదివితే మరేమీ చదవలసిన అవసరం ఉండదు అని చెప్పడం కోసమే. ఇక మేం పార్వతీదేవిని ఆరాధిస్తూ ఉంటాం అని కదా కొందరున్నారు. పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ, నేను పార్వతీదేవిని నాలో ఒక అంశరూపంగా పెట్టుకున్నటువంటి దాన్ని, పార్వతీదేవి నాలో ఉంది అంచేత నన్ను ఆరాధిస్తే పార్వతీదేవిని ఆరాధించినట్టే అని చెప్తోంది. అరవైవ శ్లోకం రెండు వందల నలభై ఆరవ నామం పార్వతీ అనేది. కొంతమంది కేవలం నిరాకారమైనటువంటి పరబ్రహ్మని ఆరాధిస్తూ మేమందరం బ్రహ్మ మత ఆరాధకులం, అంచేత బ్రహ్మ మాత్రమే మాకు దైవం, ఈ కాళ్ళు చేతులు ముక్కు కళ్ళు అన్నీ ఉన్నటువంటి లలితాదేవిని మేము ఆరాధించం, ఆరాధించాల్సిన అవసరం లేదు, లలితాదేవి మాత్రమే మా చేత ఈ సహస్రనామంలో రూపంలో చదవబడినట్టయితే బ్రహ్మని ఆరాధించినట్టు కాదు కాబట్టి మేము చదవం అంటారా? అయితే వినండి. సృష్టికర్త్రి బ్రహ్మరూప అరవై మూడవ శ్లోకం రెండు వందల అరవై నాలుగు రెండు వందల అరవై ఐదు నామాలు ఇదిగో బ్రహ్మరూపిణి అమ్మవారు అని తెలియజేస్తాయి. అబ్బే మేము వైష్ణవులం, విష్ణు భక్తులం, గోవిందనామాన్ని నిరంతరం స్మరిస్తూ ఉంటాం. మేము లలితా సహస్రనామాలను చదివినట్లయితే ఆ శివుని భార్య అయినటువంటి ఆమె పేరు తెలిసినా కూడా మైలబడిపోతాం కాబట్టి మేము చదవం అంటారా? గోప్త్రీ గోవింద రూపిణి అమ్మవారే లలితా సహస్రనామాల్లో చెప్పింది, తాను విని ఆమోదించింది కూడా నిండు దేవ సభలో. ఇదిగో ఈ నామాలు అరవై మూడవ శ్లోకంలో రెండు వందల అరవై ఆరు రెండు వందల అరవై ఏడు నామాలు. అబేబే గాయత్రి మంత్రోపదేశం లేనిదే ఎందుకు కొరగాడని శాస్త్రాలన్నీ ఘోషించి చెప్తున్నాయి. అంచేత గాయత్రి మంత్ర ఉపదేశం ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ ఫలిస్తాయి అని అనుకుంటారా? మరీ మంచిది. అమ్మవారు గాయత్రి స్వరూపమే అని తెలియజేస్తూ గాయత్రి వ్యాహృతి సంధ్యా ద్విజబృంద నిషేవిత అని లలితా సహస్రనామాల్లో ఉంది. ఒక్కసారి చూడండి, నేనే గాయత్రి స్వరూపాన్ని అని చెప్పింది ఆవిడ. తొంభైవ శ్లోకం నాలుగు వందల ఇరవైవ నామం గాయత్రి అనేది. మేమందరం కూడా ఉమాదేవిని ఆరాధిస్తూ ఉంటాం. హిమవంతుడు అంటే ఆమె తండ్రి అయినటువంటి వాడు ఉమా ఉమా తపస్సు చెయ్యకు, విపరీతమైన పట్టుదలతో ఉండకు అని చెప్పి స్వయంగా ఉమా అని పేరు పెట్టాడు. స్త్రీలకి సరైనటువంటి మార్గ ఉపదేశం చేయాలంటే ఉమాదేవి ఆరాధనని చెయ్యాలి అంటారు. లలిత సహస్రనామాలని గాని చదివినట్లయితే ఉమాదేవి ఆరాధన చేసినట్టు ఎలా అవుతుంది అని కొందరు అనొచ్చు సంశయభావంతో. ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత, అమ్మవారే చెప్తోంది, నేనేనే ఉమాదేవిని నాలో అంశరూపంగా పెట్టుకుని కనిపిస్తున్న దాన్ని అని. నూట ఇరవై ఆరవ శ్లోకం ఆరు వందల ముప్పై మూడవ నామం గమనించి చూడండి.
అబ్బే మా అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఉద్యోగమే రాలేదు, వాళ్ళు ఏ విధంగానూ కూడా తమ పొట్ట పోసుకోలేకుండా ఉంటారేమో అనే భయంతో మాకుంది, అంచేత లలితా సహస్రనామాలు మాత్రమే చదివితే మాకు ఉద్యోగం ఎలా వస్తుంది అంటారేమో. అమ్మే చెప్తోంది, రాజ్యలక్ష్మీ కోశనాథ చతురంగ బలేశ్వరి. నీకు చక్కనైనటువంటి రాజ్య సంపద, రాజ్యం అంటే ఉద్యోగం అని అర్థం. ఇక్కడ క్షత్రియులు పరిపాలకులు ఈవేళ లేరు కాబట్టి ఖచ్చితంగా నీకు ఉద్యోగ లాభం వస్తుంది అని చెప్ చెప్తోంది. ఇక్కడ నూట ముప్పై ఏడవ శ్లోకంలో ఏడు వందల నాలుగవ నామంలో ఇది స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఒక పక్క చదువు రావాలి మాకు, ఓ పక్క ధనం రావాలి, ఆ రెండు మా అధీనంలోనికి రావాలి అని అన్నట్టయితే అమ్మవారి లలిత సహస్రనామాలే మేము చదివినట్లయితే ఏ విధంగా మాకు సాధ్యపడతాయి? కాబట్టి సరస్వతి అష్టోత్తరం, లక్ష్మీ సహస్రనామం నేను చదవాల్సిందే అంటారేమో. సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత, అమ్మవారే చెప్తోంది, అమ్మాయిలు నా కుడివైపుని చూడండి, సరస్వతీదేవి నిలబడి వింజామర వీస్తూ కనిపిస్తుంది, నాకు కుడివైపుగా చూడండి. అలాగే నాకు ఎడమవైపున చూడండి, లక్ష్మీదేవి స్వయంగా సర్వ ఆభరణాలు పెట్టుకుని నిలబడి వింజామరని వీస్తూ ఉంటుంది. నాకు కుడివైపున సరస్వతి, నాకు ఎడమవైపున లక్ష్మి కూర్చుని విసరడం లేదు వింజామరతో నిలబడి. నిలబడ్డం ఎవరు చేస్తారు? ఆ ఉన్నటువంటి ఆ ఉత్తమురాలికి అధీనురాలై వారికి దాసురాండ్రుగా ఉన్నటువంటి వారు చేస్తారు. అంచేత లలిత సహస్రనామాలను కానీ మీరు పఠించినట్లయితే తప్పక ఈ ఇద్దరు నా అధీనంలోనే ఉన్నారు కాబట్టి ఏ విధమైన అనుమానము లేకుండా సరస్వతి లక్ష్మిని ఇద్దరూ కూడా మీకు సిద్ధించే అవకాశం ఉంటుంది అని స్పష్టంగా తెలియచేస్తోంది. ఇది నూట ఇరవై మూడవ శ్లోకం, ఆరు వందల పదిహేనవ నామం. గమనించి చూడండి. ఇలా లలితా సహస్రనామాల్ని చదువుకుంటూ కానీ వెడుతూ ఉన్నట్లయితే సాధింపబడనిది అనేది ఉండనే ఉండదు. ఏ పురుష దైవం ఏ స్త్రీ దైవం కావలిస్తే అందరూ కూడా లలితలోనే ఉన్నారు కాబట్టి అందరినీ పూజించినట్లే అవుతుంది.
ఆగండి ఆగండి, రాముడు ఎక్కడున్నాడు, కృష్ణుడు ఎక్కడున్నాడు, నరసింహస్వామి ఎక్కడున్నాడు, వామనమూర్తి ఎక్కడున్నాడు, వీరందరినీ మేము ఆరాధించాలంటే లలితా సహస్రనామాలతో అయ్యే పనైనా అని వేళాకోళం చేయొచ్చు. అమ్మవారు చెప్తోంది లలితా సహస్రనామాల్లో నిండు దేవ సభలో ఆమోదింపబడ్డటువంటి దానిలో ఏమని? కరాంగులి నఖోత్పన్న నారాయణ దశాకృతి అని. అంటే కర అంటే చెయ్యి, అంగులి అంటే వేలు, నఖ అంటే వేలు చివర ఉండే గోరు, ఉత్పన్న దాని నుండి పుట్టిన నారాయణ దశాకృతి. ఏ శ్రీమన్నారాయణుడున్నాడో ఆయన పది అవతారాలు కూడా నా చేతి గోటి నుండి అలా పుట్టినటువంటి వాళ్ళని అమ్మే స్వయంగా తెలియచేస్తోంది. అంటే ఏమన్నమాట, లలిత సహస్రనామాల్ని కానీ చదివినట్లయితే అందరూ దేవతల్ని పూజించినట్లే అవుతుందన్నమాట. ఆ విశేషం మనకి తెలియక, అర్థం చేసుకోక, లేదా ఎప్పుడో ఒకసారి విన్నా తిరిగి దాన్ని మననం చేసుకోనటువంటి కారణంగా లలితా సహస్రనామాలు చదివేస్తే మిగిలిన దేవతలను చదవాల్సిన అవసరం లేదా, స్తోత్రాలు చదవాల్సిన అవసరం లేదా అని వేళాకోళం చేసి మనం మాట్లాడుతూ ఉన్నాం. ఇది సరికాదు. ఒక్క మాట చెప్పి ముగిస్తాను. ఏ సావిత్రి అనే పేరు కలిగినటువంటి అశ్వపతి మహారాజు కూతురుందో ఆమె సత్యవంతుణ్ణి వివాహం చేసుకుందాం అనుకుంది. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ దోమ వంటివేం లేవు. ఇద్దరూ నిరంతరం మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు కాదు. కేవలం అతని గుణ గణాలని విని సావిత్రి సత్యవంతుణ్ణి చేసుకుందాం అనుకుంది. అప్పుడు నారదుడికి చూపించాడు జాతకాన్ని సావిత్రి తండ్రి అయినటువంటి అశ్వతి మహారాజు. పూర్వం రోజుల్లో జ్యోతిషం అనేటటువంటిది ఎవరు ఎంత ఎక్కువ ఇచ్చారో దాన్ని బట్టి ఫలితాలని అనుగుణంగా చెప్పేవారు కాదు. నారదుడు స్పష్టంగా చెప్పాడు, ఈ రోజు నుంచి సంవత్సర కాలంలో అదిగో ఆ సత్యవంతుడు మరణిస్తాడు అని. వెంటనే అశ్వపతికి మతిపోయిందంతే, అమ్మాయి ఈ వివాహం వద్దు అనేశాడు. అప్పుడు ఆవిడంది, ఆ సత్యవంతుణ్ణి ఎలా బ్రతికించుకోవాలో ఆ ఉపాయం నాకు తెలుసు నాన్న. పైగా నారదుడంతటి మహానుభావుడు చెప్పాడు కాబట్టి వ్యతిరేకత ఉండే అవకాశం ఉండదు.
వ్యతిరేకత పైకి కనిపించినా ఆయన ఏదో ఒక ఉపాయాన్ని చెప్పక మానడు, అంచేత అతన్నే చేసుకుంటాను. మనమునగై కొన్న భర్త మానంతగునే, మనస్సుతో ఇష్టపడ్డాను, అతన్నే చేసుకుంటాను. అప్పుడు నారదుడు అన్నాడు, వివాహం చేసుకొని ఖచ్చితంగా ఈమె ఆ భర్త అయినటువంటి వాడిని జీవింప చేసుకోగలుగుతుంది అని. ఇది నిజం అయ్యింది కాబట్టే ఎవ్వరికీ కనిపించినటువంటి యముడు స్వయంగా సావిత్రికి కనిపించాడు, ఈవిడ లలిత సహస్రనామ పారాయణాన్ని చేసుకున్నటువంటి కారణంగా. అంతేకాదు, యమునితో ఆవిడ మాట్లాడింది. అంత మాత్రమే కాదు, యమునితో విరోధించింది ఆవిడ. ఆ మాటలన్నింటినీ విన్నటువంటి యముడు ఈమెలో ఉన్నటువంటి లలిత సహస్రనామ తపశక్తిని గమనించి మూడు వరాలని ఆమె అడగకుండా స్వయంగా ఇచ్చాడు. వాటిలో ఒక వరం సత్యవంతుని ప్రాణాలని ఇయ్యడం. గమనించి చూడండి తల్లులారా, లలిత సహస్రనామాలని గాని చదివినట్లయితే అందరూ దేవతల నామాలు, పురుష దేవతలు స్త్రీ దేవతలు అనే భేదం లేకుండా అన్నీ చదివినట్లే, అనుమానం ఏమాత్రమూ లేదు. అయినా మేము నమ్మం అని కానీ అన్నట్లయితే ఇప్పుడు ఏ ఏ ఆధారాలైతే లలిత సహస్రనామాల్లో ఆయా పురుష స్త్రీ దేవతల పేర్లతో సహా చెప్పబడ్డాయో అది కాదు అని ఖండించి తీరాలి. అలాంటి అవకాశం ఏమాత్రం ఉండదని స్పష్టంగా తెలియచెప్తూ, మనకి తెలియకపోవడం ఒక పొరపాటు అయితే, తెలిసిన వాళ్ళు చెప్తే వినకపోవడం రెండు పొరపాట్ల కింద అవుతుందని తెలియజేస్తూ, లలితా సహస్రనామాలని మాత్రమే ప్రతినిత్యము కూడా ఈ తొమ్మిది రోజుల్లోనూ ఉదయకాలంలో నాలుగు, మధ్యాహ్న కాలంలో నాలుగు, సాయంకాలం నాలుగు చొప్పున మొత్తం తొమ్మిది రోజుల పాటు మొత్తం మీద సమయం సంఖ్య కాకుండా ఎలా పూర్తి చేస్తారో అలా నూట ఎనిమిది మార్లు పూర్తి చేసుకున్నట్లయితే సర్వ సుఖాలు శుభాలు సంప్రాప్తించి తీరుతాయనే మాటని తమందరికీ తెలియజేస్తూ స్వస్తి. శ్రీమాత్రే నమః.